సో, ఈ వన్ వీక్ మొత్తం మా ఇంటి నిండా చీరలే ఉంటాయండి. సోఫాల మీద, బెడ్ల మీద, అన్నిటి మీద చీరలే ఉంటాయి. ఇల్లు నిండిపోయిద్ది అనమాట. సో, ఇక్కడ నేను డబల్ షేడ్ చూపిస్తున్నానండి. అంటే ఒక శారీలో రెండు కలర్లు వస్తాయన్నమాట. ఈ చీర ఎంత బాగుందంటే, మీరు ఏ చీర అన్నా కొనుక్కోండి, స్క్రీన్ మీద అయితే ప్రైస్ ఉంటుందండి. చూసుకొని నిదానంగా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి నాకు వాట్సాప్కి. ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ శారీస్ అండి. సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే ఇంకా అల్టిమేట్, మనం చెప్పే పని లేదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. పళ్ళు చూపించేసా మీకు, బ్లౌజ్ చూపించేసా, శారీ చూపించేసాను. మల్టీ కలర్లో అదిరిపోయింది అనమాట శారీ అయితే. నెక్స్ట్ మీకు ఇంకొక కలర్ కూడా షేర్ చేస్తాను దీంట్లోనే చూడండి. ఈ కలర్ కూడా సూపర్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ అండి మాత్రం నాకైతే అర్థమైంది. ఇది ఒక type of blue, but సిరా బ్లూ కాదండి. మనకి బట్టలు ఉతుకుతాం కదండి, ఆ సోప్ బ్లూ లాగా అనిపించిందండి, బట్టల సోప్ బ్లూ లాగా. కానీ దీనికి ఆరెంజ్ కలర్ రావడం వల్ల అదిరిపోయిందండి శారీ అయితే. కానీ ఒంటి మీద పడితే అలానే ఉంటాయండి, మీకు ఇంకా జారిపోవడం కానీ చెక్కు చెదరవు అనమాట. జస్ట్ అలా పిన్నులు పెట్టుకొని వేసుకుంటే సూపర్ అండి. ఇవి రెండు కూడా ఎంబ్రాయిడరీ శారీస్, సూపర్ క్వాలిటీ.